మిలిటెంట్ ఉద్యమం ద్వారానే ప్రభుత్వాలు దిగివస్తాయని, ఆ దిశగా బీసీ డిమాండ్లపై పోరాటానికి సిద్ధం కావాలని రాజ్యసభ సభ్యుడు, బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు R_కృష్ణయ్య కోరారు. బీసీల పలు డిమాండ్లపై కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి పెంచేందుకు వచ్చే నెల ఐదు, ఆరు తేదీల్లో చలో ఢిల్లీకి పిలుపునిచ్చినట్లు, దీనికి బీసీలు పెద్ద ఎత్తున తరలి రావాలని ఆయన పిలుపునిచ్చారు. బీసీ సమస్యలపై జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో హైదరాబాద్ బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసినటువంటి సభలో R Krishnaiah, Congress party senior నేత వి హనుమంతరావుతో పాటు పలువురు బీసీ సంఘాల నాయకులు పాల్గొన్నారు. బీసీలు ఓటు విలువ తెలుసుకొని ఓటంటే తెల్ల కాగితం, కంప్యూటర్ బటన్ కాదని, ఓటంటే ముఖ్యమంత్రి, ప్రధానమంత్రి పదవులని R_కృష్ణయ్య అన్నారు. కులాలకు, మతాలకు ఓట్లు వేసే రోజులు పోవాలని, మన భవిష్యత్ మన పిల్లల భవిష్యత్ వేసే ఓటుపై ఆధారపడి ఉంటుందని తెలిపారు. తనకు గతంలో ముఖ్యమంత్రి అయ్యే అవకాశం వచ్చినా తమ పార్టీలోని అగ్రనాయకులు అడ్డుకున్నారని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత వి హనుమంతరావు ఆవేదన వ్యక్తం చేశారు. ఇంకా ఎన్నాళ్ళు అగ్రకులాలు ముఖ్యమంత్రులు అవుతారని, భవిష్యత్తులోనైనా బీసీలు ముఖ్యమంత్రిని చేసేందుకు నేటి తరం యువత ముందుకు రావాలని కోరారు.
బీసీ కులాల ఐక్యత! జై బీసీ!
జై జై బీసీ!
జై బీసీ!
జై జై బీసీ!
జై బీసీ!
జై జై బీసీ!
బీసీ కులాల ఐక్యత!
మాటలు చెప్తున్నారు. రాహుల్ గాంధీ మాత్రం చాలా మంచి స్లోగన్ ఇచ్చిండు, బీసీలకు న్యాయం చేస్తా, రిజర్వేషన్ జనాభా లెక్కలు తీస్తానని అన్నాడు రాహుల్ గాంధీ. రెండోది, రాహుల్ గాంధీ లోపల ఫుల్ మ్యాచ్యూరిటీ వచ్చింది, రాగద్వేషాలు లేవు, చాలా డిగ్నిఫైడ్గా ఆయన ఈ మధ్య బీసీల పట్ల అన్ని కులాల పట్ల మాట్లాడుతున్న తీరు హుందాగా ఉండే ఉట్టి పడేటట్లుగా మాట్లాడుతున్నాడు. కాబట్టి ఉజ్వల భవిష్యత్తు మరి రాహుల్ గాంధీ గారు ఇప్పుడు ఎన్నికల్లో ఏ వాగ్దానాలు అయితే చేశారో రాష్ట్ర ప్రభుత్వం తప్పనిసరి అమలు చేస్తుందని మేము భావిస్తున్నాం. రాహుల్ గాంధీ మీద ఖచ్చితంగా బీసీల వాటా బీసీలకు ఇవ్వాలి. నామినేటెడ్ పోస్టు లోపల ఎమ్మెల్సీ పెద్దలు గౌరవనీయులైన హనుమంతరావు గారికి విజ్ఞప్తి చేస్తారు. ఆయన ఇబ్బంది పెట్టడం కాదు, ఆయన ఫైటరే. అడిగినా అడగకున్నా ఆయననే ఫైట్ చేస్తాడు పార్టీలో బీసీల వాటా బీసీలకు ఇవ్వాలి.
చైర్మన్లు, మేయర్లు అవుతున్నా లేదా? కానీ ఇవాళ ఇవి వచ్చినటువంటి విషయం అవసరం. ఎందుకంటే కేవలం ఉన్న వాళ్ళే వస్తామని పేద తర్వాత ప్రజెంట్ గవర్నమెంట్ పదేళ్లలో ఏం పని చేసిందని తెలుసుకోవడం తెలిస్తే, అదేవిధంగా ఎవరు అందరూ కూడా ఆల్ ఎంపీస్ కూడా ఉండారు. కానీ ఇంతవరకు ఆయన ఎప్పుడు చేయలే. క్యాష్ ప్రెసిడెంట్ రాజ్నాథ్ సింగ్ అన్నాడు టూ థౌజండ్ ఎయిట్ లో మేము.
ఖచ్చితంగా బాగా మిలిటెంట్గా జరిగితేనే ప్రభుత్వాలు దిగొస్తాయి. పార్లమెంటు మీద కూడా మనం ఒక్కసారి పదివేల మంది పోయి కట్టెలు పట్టుకొని పోతే రాళ్ళని నేను చెప్పాను ఒక ఎంపీగా, కానీ కట్టెలు పట్టుకొని తిప్పుకుంటూ పోవాలి ఒట్టిగా ఆపుతారు. డెమోక్రటిక్గానే కొట్లాడాలి, చాలా మిలిటెంట్ కొట్లాడితే తప్పనిసరి మనకు చట్టసభలో రిజర్వేషన్లు వస్తాయి. రాజ్యాధికారం వచ్చిన రోజే అనేక మంది ఎమ్మెల్యేలు కావాల్సిన వాళ్ళు ఎమ్మెల్యేలు కాలేదు, ఎంపీలు కావాల్సిన వాళ్ళు ఎంపీలు కాలేదు, ముఖ్యమంత్రులు కావాల్సిన వాళ్ళు ముఖ్యమంత్రులు కాలేదు. ఈ విధంగా బీసీలకు రాజ్యాధికారంలో వాటా లభించక అన్యాయం జరుగుతుంది. బీసీలలో ఒక్కడన్నా ఉన్నాడా? లేడు. జనాభా అంతా మనది, కానీ ఒక్కడు కూడా వంద కోట్లకు ఉన్నోడు డెవలప్ అయినోడు లేరు. వెనుమల్లని మీరు ఎక్కడ మా ఊళ్ళలోకి పోతే కూడా వందల కోట్లలోకి ఎదిగారు. రాజ్యం వాళ్ళది ఉన్నది, కాంట్రాక్టులు వాళ్ళకి వచ్చినాయి, ప్రభుత్వం వాళ్ళకి వచ్చింది, భూములు కబ్జాలు పెట్టిండ్రు, ఆస్తులు సంపాదించిండ్రు, వందల కోట్లలోకి వెళ్ళిపోయారు. కాబట్టి రాజ్యాధికారం ఒక్కసారి వస్తే బీసీలు కూడా వందల కోట్లకి వెళ్ళిపోతారు. కాంట్రాక్టులు వస్తాయి, వ్యాపారాలు వస్తాయి, పైసలు వస్తాయి, బ్యాంకులో లోన్లు వస్తాయి, డెవలప్ అయిపోతారు. కాబట్టి బీసీలు అందరూ ఓటు విలువ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఓటు అంటే తెల్ల కాగితం కాదు, లేదా కంప్యూటర్ బటన్ కాదు. ఓటు అంటే ముఖ్యమంత్రి పదవి, ఓటు అంటే ప్రధానమంత్రి పదవితో సమానం ఉంది. అందరూ కూడా భ్రమలల్లా, దేవుళ్ళ భ్రమలల్లా, లేకపోతే ఇంకో భ్రమలల్లా పోయి మన ఓటును మనం మన వ్యతిరేకులకు వేస్తున్నాం, పార్టీల పేరు మీద, దేవుళ్ళ పేరు మీద. ఆ పరిస్థితి మారాలి. ఓటు మన కులాలకి వేసుకున్న రోజు మన అభివృద్ధి, మన అభివృద్ధి, మన పిల్లల భవిష్యత్తు. మీరు అందరూ దేవుని మీద పెడుతున్నారు. చేతి వేళ్ళలు ఉన్నది నొసటి రాతలో ఉంది, దేవుని దగ్గర ఉంది అనుకుంటున్నారు. లేదు, మన ఓట్లో ఉన్నది మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు, మన అభివృద్ధి, మనకు డబ్బులు రావడం, మనకు ఆస్తులు రావడం అనేది దేవుని దగ్గర లేదు, మనం వేసే ఓటు దగ్గర ఉంది. మన రాజ్యం వచ్చింది అనుకో, బీసీల రాజ్యం, మీ అందరికీ కోట్ల రూపాయల యొక్క ఆస్తులు వచ్చేస్తాయి ఆటోమేటిక్గా. భూములు వస్తాయి, ఆస్తులు వస్తాయి, ఇండ్ల జాగాలు వస్తాయి, వ్యాపారాలు వస్తాయి, కాంట్రాక్ట్లు వస్తాయి, బ్యాంకు లోన్లు వస్తాయి, బ్యాంకు లోన్ మాఫీ చేసేది కూడా వస్తుంది. అందరు మన
ఒకసారి ఛాన్స్ వచ్చింది, రాజీవ్ గాంధీ చేసి పంపించిండు. చెన్నారెడ్డి దిగినాక హనుమంతరావు చేయమని పంపిస్తే అగ్రకులాల అందరూ ఏకమైంది. ఎవరు అప్పుడు నా ఏజ్ ఎంత తెలుసా? నలభై ఒకటి. ఒరే వీడు వచ్చేనాటిగా మన పని చేస్తున్నాడు, ముసలి అందరూ ఒకటే. ఈ ఏడికెళ్ళి వస్తుంది రా బాబు. కనుక ఒకటి ఫైట్ అయితే ఉండాలి. ఏ విధంగా R_కృష్ణయ్య ఫైట్ చేస్తుండో అది కంటిన్యూస్ ఫైట్ ఉండాలి. నేను కూడా పార్లమెంట్ లో ఊకే కూర్చోలే. ఇప్పుడు ఇక్కడ నుంచి పిసిసి అధ్యక్షుడిగా పక్కన జరిపిన తర్వాత నేను పార్లమెంట్ మెంబర్ అయ్యి పార్లమెంట్ మెంబర్లో R_కృష్ణయ్య ప్రతి సంవత్సరం ఏది బడ్జెట్ సమావేశంలో ఫస్ట్ లో లాస్ట్ లో రావడం, తప్పనిసరిగా ఎంపీలను కలవడం, ఏది ధర్నా చౌక్ లో జంతర్ మంతర్లో పెట్టడం జరుగుతూనే ఉన్నది. కానీ ఒక్కటి జరిగిందండి, మీరు ఏమన్నా చెప్పండి, రాజీవ్ గాంధీ గారు ఇందిరాగాంధీ చనిపోయిన తర్వాత ఆ రోజులలో ఇందిరాగాంధీ చనిపోయినప్పుడు రెండు రోజులు ఎవరు పెయ్యి ముట్టి పొయ్యి ముట్టియలే. మా అమ్మ చచ్చిపోయింది, మా అమ్మ చచ్చిపోయింది. మహిళలు ముఖ్యంగా. ఆయనకు ఒక ఆలోచన వచ్చారే, as long my mother was there, she was there, everybody was happy, every lady was happy, my mother is there in Delhi.